ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఉంది అనే ఒక గుర్తింపు అయితే వచ్చింది. అంటే పార్టీ గుర్తింపు రాలేదు, ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీ ఉంది అని. కారణం ఏంటంటే షర్మిల గారు ఈ మధ్యన Jagan మీద చేస్తున్న వ్యాఖ్యలు కానీ ఇవన్నీ అయినా పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు ఆ పార్టీని. అలాగే షర్మిల గారు చేసే వ్యాఖ్యలను కూడా పెద్ద పట్టించుకోవట్లేదు, ప్రజలు పట్టించుకునే అంత యాజిటేషన్స్ కూడా ఆమె చేయట్లేదు. అయితే తాజాగా బీజేపీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మాధవ్, ఆంధ్రప్రదేశ్ చీఫ్, బీజేపీ చీఫ్, ఆయన మాత్రం కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు షర్మిల గారికి సంబంధించి. ఎందుకు అంటే ఒకటే ఇక్కడ కీలకమైన అంశం, ఫస్ట్ టైం ఆయన చేశారు కామెంట్స్ అనేది. ఏపీ బీజేపీ పగ్గాలు చేపట్టిన మాధవ్ ఎప్పుడు షర్మిలపై కామెంట్లు చేయలేదు, షర్మిల గురించి ప్రస్తావించలేదు. కానీ తొలిసారి ఆయన విజయవాడలో షర్మిల అజ్ఞానానికి ఎక్కువ, అవివేకానికి తక్కువ అంటూ వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఆమె మత మార్పిడులను ప్రోత్సహిస్తున్నారు అంటూ రాష్ట్రాన్ని క్రిస్టియానిటీగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. తాజాగా తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకొని Chandrababu నాయుడు గారు శ్రీవారి సంపదతో దేశవ్యాప్తంగా 5000 శ్రీవారి ఆలయాలను నిర్మించే ప్రణాళిక అయితే ఉంది అన్నారు. తద్వారా హిందూ ధర్మాన్ని వ్యాప్తి చేస్తామని చెప్పారు. శ్రీవారి ఆలయాలతో పాటు జీర్ణ దశలో ఉన్న మరిన్ని ఆలయాలను కూడా పునరుద్ధరిస్తామని Chandrababu తెలిపారు. ఈ వ్యాఖ్యలపై రియాక్ట్ అయిన షర్మిల Chandrababu పూర్తిగా ఆర్ఎస్ఎస్ వాదిరిగా మారుతున్నారు అని చురకలంటించారు. ఆర్ఎస్ఎస్ జెండాను పుణికిపుచ్చుకొని తిరుమల నిధులను దుర్వినియోగం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. ఈ వ్యాఖ్యలను కోట్ చేస్తూ మాధవ్ షర్మిల మీద విరుచుకుపడ్డారు. హిందువుల మనోభావాలకు విఘాతం కలిగించే విధంగా షర్మిల వ్యాఖ్యానిస్తున్నారని, ఆమె మత మార్పిడులను ఆమె తన భర్త అనిల్తో కలిసి ప్రోత్సహిస్తున్నారని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పుకొచ్చారు. తిరుమల నిధులు అలాగే దేవాలయాలకు కాకుండా మరి ఇంకా దేనికి ఖర్చు పెడతారు? చర్చిలకి ఏమైనా ఖర్చు పెడతారా? ఏమైనా జ్ఞానం ఉండే మాట్లాడుతున్నారా? అజ్ఞానానికి ఎక్కువ, అవివేకానికి తక్కువ అంటూ కీలక విమర్శలు అయితే చేశారు మాధవ్. ఒక రకంగా అంటే వీళ్ళు కోరుకునేది కూడా అదే, భారతీయ జనతా పార్టీ విమర్శించాలి, అప్పుడే కదా కాంగ్రెస్ పార్టీ లేదంటే షర్మిల గారు చేసిన వ్యాఖ్యలు 10 మందికే తెలుస్తాయి. ఆమె చేసిన వ్యాఖ్యలను ఎవరిని పట్టించుకోకపోతే ఆమె చేసిన వ్యాఖ్యలు ఆమెకు తప్ప ఎవరికి తెలియదు. సో మొత్తానికి ప్రత్యర్థి పార్టీతో విమర్శలు గుప్పించుకోవడం కూడా ఒక రకంగా సక్సెస్.